పరోటా మనకి ఇంట్లోనే లేయర్లుగా రావాలా? ఒకసారి నేను చేసిన విధంగా చేసి చూడండి. ఒక కప్పు మైదా తీసుకొని కొంచెం పంచదార, ఉప్పు వేసి పిండి అంతా కలిపేసుకోవాలి. కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండి కంటే సాఫ్ట్గా కలిపేసుకోవాలండి. పైన కొంచెం ఆయిల్ వేసుకొని మనకు కావాల్సిన సైజులో ముద్దలు చేసేసుకోవాలి. చపాతీ చేసుకునే బండ నేను స్టవ్ పక్కన బండ మీదనే చేసేసుకున్నానండి. కొంచెం ఆయిల్ అంతా బాగా స్ప్రెడ్ చేసుకొని చపాతీ పిండిని వేసుకొని పైన ఆయిల్ వేసుకుంటూ వీలైనంత పల్చగా కర్రతోటి చపాతీని చేసేసుకోవాలండి. అలా చేసుకొని చిన్న చిన్న లేయర్స్గా కట్ చేయాలన్నమాట. ఇలా కట్ చేసింది మనకి లాస్ట్లో లేయర్ అనేది దగ్గరికి అన్నప్పుడు లేయర్లాగా లేచి వస్తుంది అనమాట. అలా కట్ చేసుకొని రెండు చేతులతోని ఇలా దగ్గరగా అనేసి కొంచెం పొడవుగా సాగ తీసుకుంటూ రౌండ్గా చుట్టేసుకొని పైన కింద కొంచెం ఆయిల్ వేసుకొని చేత్తో అలా కొట్టుకుంటూ రౌండ్గా చేసేసుకోవాలి. పెనం వేడయ్యాక బాగా కొంచెం ఆయిల్ అటు ఇటు వేసుకుంటూ పరోటాను అటు ఇటు తిప్పుకుంటూ ఎర్రగా కాల్చేసుకోవాలండి. అలా కాల్చుకొని కొంచెం వేడిగా ఉన్న టైంలోనే మనం ఒక ప్లేట్లోకి తీసుకొని చేత్తో రెండు చేతులతో రౌండ్గా తిప్పుకుంటూ కొట్టేసుకుంటే లేయర్ అనేది చక్కగా వస్తుంది. మనకి ఇంట్లోనే హోటల్ స్టైల్లో ఉంటుందండి, చాలా బాగుంటుంది. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching. Have a nice day.